అందరికీ నమస్కారం అండి. Telugu Kathalu యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు ట్రంకు పెట్టె. ఈ కథ ప్రముఖ వార్తాపత్రిక అయినటువంటి నవ్యలో ప్రచురింపబడింది. ఇంకా కథలోకి వెళ్ళిపోదామా మరి? ఎంతో కాలం ఉండడు తెలిసిపోతోంది. రేపో మాపో పోతాడు. పోయే ముందు పిల్లలకి పెళ్ళానికి న్యాయం చేయాలనుకున్నాడతను. ఆడపిల్లలు లేరు, ముగ్గురు కొడుకులే. బాగా చదువుకుని మంచి ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. ముగ్గురికి పెళ్ళిళ్ళైపోయాయి. పెద్దాడికి ఓ కూతురు కొడుకు ఉన్నారు. రెండోవాడికి పిల్లలు లేరు. మూడోవాడికి ఓ కూతురు. పిల్లలు సహా కొడుకుల్ని కోడళ్ళని చూడాలని రమ్మని కబురు పెట్టాడతను. వచ్చారంతా. లాయర్ మిత్రుణ్ణి పిలిచాడు. మిత్రుని సమక్షంలో పిల్లలు ముగ్గురికి సంపాదించిన ఆస్తిని సరిసమానంగా వాటాలు వేసి పంచాడు. కట్టుకున్న దానికి అన్యాయం చేశావురా అన్నాడు లాయర్ మిత్రుడు. ఆస్తిలో భార్యకు వాటా ఇవ్వకపోవడం తప్పురా అన్నాడు. తల్లికి పిల్లలన్నా పిల్లలకి తల్లి అన్నా ప్రాణంరా. తనకి వాటా ఇచ్చినా పిల్లలకే ఇచ్చేస్తుంది, అందుకే ఇవ్వలేదు. అయినా తన్ని కూడా వాటాలేసి పిల్లలకి రాత్రే పంచేశాను. ఏడాదికి నాలుగు నెలల పాటు ఒక్కొక్కరు భరించాలామెను. అందుకు పిల్లలు ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాతే ఇప్పుడు ఈ పంపకాలు జరిగాయి అన్నాడతను. అంటూనే ప్రాణాలు కోల్పోయాడు. వాటాల తల్లి సీతమ్మ ముందు పెద్దాడింటికి చేరింది. మొదటి నెల బాగానే గడిచింది. రెండో నెల పర్వాలేదనిపించింది. మూడో నెల చిరాకు పెట్టింది. నాలుగో నెల నరకాన్ని చూపించింది. కూర్చున్న చోట కూర్చోనియరు, నిల్చున్న చోట నిల్చోనియరు. రమ్మంటే రావాలి, పొమ్మంటే పోవాలి. పెడితే తినాలి, పెట్టకపోతే చావాలి గాని అడగకూడదు. మనుమరాలు డిగ్రీ చేస్తుంది. ఆ పిల్లకు ఫోనే పుస్తకం. ఇరవై నాలుగు గంటలు ఫోన్లో మాట్లాడుతూనే ఉంటుంది. అనుమానం కలిగి అంతసేపు ఎవరితోనే అని అడిన అడిగినందుకుగాను ఆ రోజంతా ఆ పిల్ల సహా కొడుకు కోడలు గడిపెట్టారు సీతమ్మకి. అది ఎవరితో మాట్లాడితే నీకెందుకు, నీ సంగతేదో నువ్వు చూసుకో, నీ నాలుగు నెలలు గడిపి నీ మానాన నువ్వు వెళ్ళిపో అన్నారు. సరేనన్నదామె. గడువు ముగిసింది. రెండో వాడింటికి చేరుకున్నది సీతమ్మ. ఇక్కడ పిల్లల్లేరు. భార్యాభర్తలే ఒకరికొకరు పిల్లలుగా వ్యవహరిస్తున్నారు. తల్లి ముందే ముద్దు ముచ్చట్లంటూ పేట్రేగిపోతుంటే తట్టుకోలేకపోయింది సీతమ్మ. ఏంటర్రా ఇది, మర్యాద మప్పితం లేకుండా అన్నది. ఆ మాట అని తలకి కొరివి పెట్టుకుంది. కోడలు రుసరుసలు, కొడుకు బుసబుసలు భరించలేకపోయింది. ఇంట్లో వంటలక్క పాత్ర పోషించిన నాలుగు రకాలు వండి వాచి పెట్టినా ఫలితం లేకపోయింది. నీకోసం నువ్వు వండుకుంటున్నావు, మాకోసమేం కాదన్నారు. పైగా నూనెలు నేతులు విపరీతంగా ఖర్చు చేస్తున్నావని, బడ్జెట్ పెంచేస్తున్నావని అన్నారు. వెళ్ళు తల్లి వెళ్ళన్నారు. మా వాటా అయిపోయిందన్నారు. దాంతో మూడో వాడింటికి చేరుకున్నది సీతమ్మ.
మూడోవాడు కూడా ఏం తక్కువ తినలేదు. కొట్టడు తిట్టడు, చూపులతో చంపేసే రకం. వాడి కూతురు సంగతి చెప్పనక్కర్లేదు. అదేం అలవాటో, నానమ్మను చూస్తే చాలు గిల్లకుండా కొరక్కుండా ఉండలేదది. చంపేస్తోంది బాబో అని అరిస్తే, ఏంటా అరుపులు, అపార్ట్మెంట్స్లో అలా అరవకూడదు, పైగా ఇదేం రక్తం వచ్చేలా గిల్లిందా కరిచిందా, మీరు మీ యాగి అని మీద పడ్డారు. దాంతో కొడుకులన్నా కోడళ్ళన్నా వాళ్ళ పిల్లలన్నా భయం పుట్టింది సీతమ్మకి. బతుకు కష్టం అనిపించింది. దిక్కులేదు, డబ్బు లేదు. దానివల్లే ఎవరికీ కొరగరాకుండా పోయింది అనుకుంది సీతమ్మ తనలో తాను. ఏడుస్తూ తమ్ముడు అంటూ భర్త మిత్రుడు లాయర్ని కలిసింది. జరిగిందంతా చెప్పి ఎలా బతకాలి అన్నది. సమాధానంగా నవ్వాడు లాయర్. తాళం వేసిన పెద్ద ట్రంకు పెట్టె తెచ్చి ఇచ్చాడామెకు. ఇందులో చాలా డబ్బుంది. స్థలాలు పొలాలకు సంబంధించిన దస్తావేజులున్నాయి. అన్నీ నీవే. నీ భర్త నీ పేరు మీదే ఉంచాడు. నీ పేరునే రాసిపెట్టాడు మీ ఆయన. అయితే ఇవేం తాళం తెరిచి ఇప్పుడే చూపకూడదు, నేను చెప్పినప్పుడే చూడాలన్నాడు. రక్షించావన్నది సీతమ్మ. అమ్మ దగ్గర లక్షల కొలది డబ్బుంది. స్థలాలు పొలాలు ఉన్నాయనగానే కొడుకులు కోడళ్ళు క్యూ కట్టారు. సీతమ్మను నెత్తిమీద పెట్టుకుని చూడసాగారు. ఇంటి పెద్ద నానమ్మ. ఆమె చెప్పినట్టుగా వినాలన్నారు పిల్లలతో. అందుకు భిన్నంగా ప్రవర్తిస్తే ఒప్పుకోమన్నారు. రోజులు హాయి హాయిగా తీయతీయగా గడిచిపోయాయి. ఒకానొక రోజు సీతమ్మ చనిపోయింది. పిల్లలంతా ట్రంకు పెట్టి మీద పడ్డారు. లాయర్ని సంప్రదించకుండానే తాళం బద్దలు కొట్టి చూశారు. రాళ్లున్నాయి అందులో. అందులో ఉన్నది రాళ్ళు కాదండోయ్, లాయర్ బాబు తెలివుందందులో. అంతే, పిల్లలందరూ ఒక్కసారిగా గొల్లుమన్నారు. దీంతో సీతమ్మ చచ్చేంతవరకు బ్రతికింది. కథ సమాప్తం. మరిన్ని కథల కోసం మా తెలుగు కథలు యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.